కాంగ్రెస్లో ఈ రోజుల్లో పరిస్థితి చూస్తుంటే కార్యకర్తలు మాత్రమే పిచోళ్లలా కనిపిస్తున్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసేవాళ్లు గుద్ద కాయలు కాసేలా శ్రమిస్తుంటే, నాయకులు మాత్రం వేరే పార్టీల వాళ్లకు పట్టం కడుతున్నారు. ఇది చూసిన కార్యకర్తల గుండె మండక మానదు. మొన్న ఒక పెద్దాయన నన్ను చూసి అన్నాడు, నిన్ను ఎవరు పని చేయమన్నారు? ఇది ఎంతవరకు న్యాయం? కార్యకర్తలు నిస్వార్థంగా పార్టీ కోసం ఎడాపెడా కష్టపడుతుంటే వాళ్లను అగౌరవపర్చడం ఏమిటి? వాళ్లను అప్రతిష్టపరిచేంత పనిచేయడం ఎవరి బాధ్యత? కాంగ్రెస్ ఓ వెలుగు వెలిగిన రోజుల్లో కార్యకర్తలు పార్టీని నమ్ముకుని జీవితాలను అర్పించారు. కడుపు కట్టుకుని, జాబ్స్ వదిలేసి, అప్పుల పాలై పార్టీకి అంకితంగా పనిచేశారు. కానీ ఫలితం? కష్టపడి పనిచేసిన వాళ్లను కనీసం గౌరవించకపోగా తిట్టిపోస్తారా? కాంగ్రెస్ కార్యకర్తల అసలైన బలం తెలుసుకోవాలి. గద్దె ఎక్కించేది మేమే, దించేయడమూ మేమే. ఇంకా అదే వ్యవహారం కొనసాగితే వచ్చే ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాకుండా చేస్తాం. పార్టీ మళ్లీ బలంగా నిలబడాలి అంటే కార్యకర్తలకే ప్రాధాన్యం ఇవ్వాలి. ఇక చూడాలి మరో 6 నెలల్లో ఏం జరుగుతుందో. ప్రజలు ఇప్పటికే కాంగ్రెస్ నాయకుల నమ్మం పోయింది. ఇకనైనా మారకపోతే రానున్న ఎలాన్సక్షన్స్ లో ఒక సీట్ కూడా రాదు, రానివం. ప్రజల ఆగ్రహాన్ని గురికాకుండా చూసుకోండి.